నంద్యాల పట్టణంలో సిహెచ్ఓలు నిరవధిక సమ్మె చేపట్టారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిహెచ్ఓలు డిమాండ్ చేశారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా 23% వేతనాలు ఇచ్చి ఆదుకోవాలని సిహెచ్ఓలు కోరుతున్నారు. గిరిజన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన క్లినిక్ల అద్దె బకాయిలు వెంటనే చెల్లించాలంటూ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుసూదన్ అందిస్తారు.
ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ను రెగ్యులేట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ధర్నా చేస్తున్న పరిస్థితి అనేది. ప్రస్తుతం మనతో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారు. మేడం చెప్పండి, మీ డిమాండ్లు ఏంటి?
6 ఇయర్స్ నుంచి మా క్యాడర్ అనేది నిర్వహించబడిందండి 2018లో. మాకు అప్పటి నుంచి మాకు సెంట్రల్ గైడ్ లైన్స్ ప్రకారం 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలని రెగ్యులర్ చేసుకోవాలి అనేది గైడ్ లైన్స్ ఉన్నాయి. బట్ ఆ విధంగానే మేము కోరుకుంటున్నాం సార్. అలాగే ఎన్హెచ్ఎంలో లాస్ట్ ఇయర్ 23% హైక్ అనేది ఇచ్చినారు 198 క్యాడర్లకి, ఎక్సెప్ట్ సిహెచ్ఓస్ మాకు తప్ప అందరికి ఇచ్చారండి. మాకు ఎందుకు ఇవ్వలేదండి అని మేము అధికారులను అడగగా మీకు ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, 40,000 జీతం అంటున్నారండి. ఎక్కడ చూసినా 40,000 జీతం అనేది చెప్తున్నారు. కానీ మాకు 40,000 జీతం అయితే ఇవ్వడం లేదు. 25,000 జీతం బేసిక్గా వస్తుంది. 15,000 అనేటివి ఇన్సెంటివ్స్ రూపంలో మాకు ఇవ్వాలి. ఆ 15,000లో కూడా ఎప్పుడో అమావాస్యకోసారి పున్నానికోసారి అలాగా అడపదడప వేస్తున్నారు. వేసిన 15,000లో కూడా మాకు కోతలు నిర్వహిస్తున్నారండి. నిర్దిష్టమైన పారామీటర్స్ లేకుండా మాకు సంబంధం లేనటువంటి పారామీటర్స్ ఇచ్చేసి వాటికి సంబంధించి ఇందుకు మీకు కట్ చేస్తున్నాము, ఇందుకు జీరో అన్నట్లు పెట్టేసి మాకు 15,000 వచ్చే కాడ 7,500, 11,250 నామకే వాసిలాగా వేస్తున్నారు. అది ముఖ్యంగా మాకు ఆర్థికంగా అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఇంకా అలాగే మాకు ఈపీఎఫ్ అనేది సంవత్సరం నుంచి మాకు కట్ కావడం లేదు. అలా కావకపోవడం వల్ల సామాన్య సిహెచ్ వాళ్ళందరూ ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే మాకు ఉద్యోగ భద్రత అనేది లేదు అనే ఉద్దేశంతో. ఆ విధంగా మాకు ఈపీఎఫ్ అనేది కూడా పునరుద్ధరించి మాకు పీఎఫ్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను. పెండింగ్ ఇన్సెంటివ్స్ అనేటివి క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము.
చెప్పండి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే అండి. మేము గత 2 సంవత్సరాల నుంచి మా న్యాయమైన డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అది గత 2 సంవత్సరాల నుంచి శాంతియుత ధోరణిలోనే మేము అడుగుతా ఉన్నాము. బట్ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోగా మా స్థాయిని ఇంకా దిగజార్చుతున్నారు. సో మాకు కావాల్సింది 23% ఏదైతే వేతన సవరణ మిగతా క్యాడర్స్కి ఏదైతే చేశారో మాకు కంపల్సరీగా అది చేయాలి. అలాగే శాలరీతో పాటు ఇన్సెంటివ్స్ అనేది వచ్చే నెల నుంచి మాకు ఇవ్వాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో 8 నెలల నుంచి ఆ పెండింగ్ బకాయిల్ని ఒకటేసారి విడుదల చేసి మా ఆర్థిక పరిస్థితిని మాకు నిలబెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు సెక్యూరిటీని కల్పించి మాకు అన్ని విధాలా హెల్ప్ చేసిన తర్వాత మీరు ఉండండి అంటే మేము ఉండడానికి రెడీగా ఉన్నాము. అంతేగాని ఏ సెక్యూరిటీ లేకుండా ఎటువంటి భద్రత లేకుండా మమ్మల్ని ఆడబిడ్డల్ని అక్కడ ఉండమంటే మా ఆడబిడ్డల కోసం మేము ఎంతవరకైనా నిలబడతాము. ఈ శాంతియుత ధోరణిలోనే ప్రభుత్వం దిగొచ్చేంత వరకు మేము నిలబడి పోరాటం నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉంటాము.
చెప్పండి, గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తూ ఉన్నారు, వారికి ఎలాంటి సౌకర్యాలు కలిగి?
మా ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఎక్కడ కట్టారు అంటే ఎక్కడో ఊరి చివర్లో, శ్మశానాల దగ్గర.
గవర్నమెంట్కి అక్కడే స్థలాలు దొరికాయి కాబట్టి అక్కడే నిర్మించడం అనేది జరిగింది. కానీ అక్కడ ఒక CHO ఒక్కళ్ళే పని చేయాల్సి ఉంటుందండి. పేరుకు మేము ఒక టీమ్ లీడర్, మా కింద ఆశా వర్కర్స్ ఉంటారు, ఒక ANM ఉంటారు, వీళ్ళంతా ఫీల్డ్ వర్కర్స్ అంటారండి. ఫీల్డ్ వర్కర్స్ అంటే వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో మేం తప్ప మిగతా స్టాఫ్ ఎవరు ఉండరండి. మీ ఊడ్చే పని దగ్గర నుంచి చిన్న చిన్న పనుల దగ్గర వరకు అన్నీ మేమే చేసుకోవాల్సి వస్తుంది. అవి చూస్తే మారుమూల పల్లెల్లో ఉంటాయి. ఒక హెల్ప్ ఎవరైనా చేసేవాళ్ళు కూడా మాకు ఉండరు. ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినా మేము అక్కడ ఒక పేషెంట్ని పంపించాలన్నా కూడా మేము ఆరాటపడి మేము వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసుకొని పై స్థాయికి పంపించే ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయండి. 108లకు ఫోన్లు చేయడానికి కూడా మేమే శ్రమ పడాల్సిన పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. ఈ పరిస్థితుల నుంచి కొంచెం మమ్మల్ని గవర్నమెంట్ని ఆదుకోమని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. మాకు ఒక కంటింజెంట్ వర్కర్ని, అంటే అక్కడ పని చేసే వాళ్ళని ఒకరిని నియమించమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారము 6 సంవత్సరాలు దాటిన CHOsని రెగ్యులరైజ్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అనేది ఒక గైడ్ లైన్స్ నియమించిందండి. ఆ గైడ్ లైన్స్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. మేము మా CHOs అందరి తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
అయితే ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం తమ న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, నంద్యాల జిల్లా.